హలో ఫ్రెండ్స్, నేను మీ kadapa mohammad. ఈరోజు అయితే మేము రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నా, మా ఫ్రెండ్ ఖాదర్ పెళ్ళికి అయితే వెళ్తున్నాము. చూడండి, మేమంతా రెడీ అయ్యి అందరినీ ముగ్గురం కలిసి పెళ్ళికి అయితే వెళ్తున్నాము. ఫైనల్గా పెళ్ళికి అయితే వచ్చేసాము. చూడండి, ముస్లిం పెళ్ళిలో నాన్ వెజ్ అయితే పక్కా. నాన్ వెజ్లో మటన్ పీస్ అయితే బాగా ఉడికింది. మా మటన్ పీస్ని కొంచెం తిని ఆ బిర్యానీని అయితే కొంచెం తింటే అబ్బా టేస్ట్ మాత్రం వర్త్ ఉంటుంది. ముస్లిం పెళ్ళిలో మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మేము మా ఫ్రెండ్స్ అంతా కలిపి భోజనం చేసిన తర్వాత అయితే మా ముస్లిం పెళ్ళిలో స్వీట్ మాత్రం పక్కా. ముజఫర్ది కూడా టేస్ట్ మాత్రము భలే ఉంది. ఇంకా అయితే స్వీట్ తినేసి పెళ్లి కొడుకుని అయితే కలవడానికి అయితే వెళ్ళాము. పెళ్లి కొడుకుని షాదీ ముబారక్ చెప్పేసాము. అక్కడైతే ట్రాన్స్జెండర్స్ అయితే వచ్చారు. ట్రాన్స్జెండర్ వచ్చి వీళ్ళైతే చూడండి, ట్రాన్స్జెండరు పెళ్లి కొడుకు అయితే మామూలు ఏమని అడుగుతున్నారు. నా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ kadapa mohammad.